హాయ్, నేను మీ Indira Sebastian. Welcome mid studios. ఏంటి ఇక్కడ ఉన్నా అని చూస్తున్నారా? ఈ రోజు మనం వచ్చేసాం ఒక అందమైన ఆకుకూర తోటకి. ఈ ఆకుకూర తోటని ఎలా సాగు చేస్తారు, వీటిని సాగు చేయడానికి కావాల్సిన విత్తనాలు కానివ్వండి, నీరు కానివ్వండి, ఇవన్నీ ఎలా వాళ్ళు ఉపయోగిస్తారు, ఈ ప్రశ్నలన్నిటికి సమాధానం మనకు ఒక రైతు మాత్రమే చెప్పగలడు. ఆ రైతు అక్కడ ఉన్నారు, మనం వెళ్ళి మాట్లాడేద్దాం. ఓకేనా? వచ్చేయండి. నమస్కారం, మీ పేరు?
నా పేరు గాది నరసింహారావు.
నరసింహ నరసింహారావు కదా.
నరసింహారావు.
ఓకే, మీరు ఇవి పండించడానికి ఏమైనా విత్తనాలు వాడతారా?
మా విత్తనాలే, ఆకుకూరలు అనేటివి విత్తనాలు, విత్తనాలే మొత్తం. పాలకూర అంటే పాలకూర విత్తనాలు, బచ్చల కూర అంటే బచ్చల కూర విత్తనాలు, సుక్కకూర అంటే సుక్కకూర, తోటకూర గింజలే, ఏమైనా గింజలు.
ఓకే, ఎన్ని ఆకుకూరలు మీరు ఇక్కడ పండిస్తారు?
మేము ఐదు రకాలు పండిస్తాం: తోటకూర, పాలకూర, బచ్చల కూర, సుక్కకూర, మెంతికూర.
ఐదు. మెంతికూర. ఐదు రకాల ఆకుకూరలనే మీరు ఇక్కడ పండిస్తుంటారు.
పండిస్తాం.
వీటికి మీకు నీరు ఎక్కడి నుంచి వస్తుందండి?
నీరు బోరు నీళ్ళండి.
బోర్ వేయించారు మీరు ఆల్రెడీ.
బోర్ వేయించాము.
ఓకే, బోర్ నుంచి మీరు వీటి సాగు చేస్తూ ఉంటారు.
బోర్ నుంచి సాగు చేస్తుంటాం. మొత్తం డ్రాప్స్ డ్రిప్.
ఇప్పుడు ఐదు ఆకుకూరలు అన్నారు కదా, ఆ ఐదింటికి ఒకటే సీజన్ ఉంటుందా, లేకపోతే ఒకటే సీజన్ లో ఐదు ఆకుకూరలు మనం పండించవచ్చు వర్షాకాలం?
ఒకటే సీజన్ ఉంటుంది, పండించవచ్చు. వేరే కాలం అంటే శీతాకాలం అంటే మస్తు వస్తాయి. అంటే వేసింది ఏదైనా సరే పోకుండా గట్టి మంచిగా వచ్చింది. ఇప్పుడు వర్షాకాలం పండిస్తున్నాం అంటే వర్షాకాలం ఎందుకంటే అందరు పండిలేరు, ఎందుకంటే వర్షాలు పోతుంటాయి. ఈ కాలం పండించే దానికి మేము ఈ కాలమే దీన్ని చేస్తాం కానీ తర్వాత వేరే శీతాకాలం కానీ ఎండాకాలం కానీ అసలు పండియం.
వేరే కాలంలో మీరు చేయలేరు, సాగు చేయలేరు
ఇక ఎట్టి సాగు చేసేది మేము వర్షాకాలమే సాగు చేస్తాం.
వర్షాకాలం.
శీతాకాలం ఎండాకాలం పుదీనా సాగు చేస్తాం.
ఓ, మీరు పుదీనా, కొత్తిమీర అవి కూడా సాగు చేస్తారు.
పుదీనా పుదీనా కొత్తిమీర లేదు, అచ్చం పుదీనా.
ఓకే, పుదీనా ఒకటి.
అచ్చం పుదీనా ఒక ఐదు ఎకరాలు సాగు చేస్తాం.
ఓకే, ఇప్పుడు మీకు ఈ విత్తనాలు ఎక్కడి నుంచి వస్తాయి? ఈ మీరు ఎక్కడి నుంచి తెచ్చు
ఇవి మేము తెచ్చుకోవటం ఖమ్మం నుంచి తెచ్చుకుంటాం, షాపుల్లో తెచ్చుకుంటాం. మేము తయారు చేసుకోవచ్చు, మనకి కూడా వస్తాయిలే కానీ గింజలు తయారు చేసుకోవచ్చులే కానీ మేము గింజలు తయారు చేసేంత టైం మాకు దొరకదు.
షాప్స్ లో తెచ్చుకుంటారు?
మాకు పుదీనా ఉంది కాబట్టి
ఓకే, ఇప్పుడు ఇది మన చేతికి రావాలంటే ఎన్ని రోజులు పడుతుంది?
మనం విత్తనం వేసిన తర్వాత ఇరవై ఐదు నుంచి ముప్పై రోజుల్లో వచ్చింది కూర.
ముప్పై రోజులు. ఇప్పుడు పెట్టుబడి పెడతారు కదా వీటికి, దీనివల్ల మీకు ఏమైనా లాభం ఉంటుందా?
లాభాలు ఉంటాయి.
కూలీ వాళ్ళకి పోగా అన్నిటికి పోగా.
ఆ కూలి వాళ్ళ భూమి కూడా మనకి లాభాలు, మన లాభాలు మనకే ఉంటాయి. రోజు వచ్చి ఒక ఆరు వేలు ఆ కూర అమ్మేస్తాం, మూడు వేలు కూలీలు పోతే మూడు వేలు మనకు ఉంటాయి. అట్లా వైరా వైరా కొత్తగూడెం,
ఇక్కడ దగ్గరలో ఉన్న మార్కెట్లకి వేస్తారా వేరే? ఓకే, వైరా కొత్తగూడెం కూడా వెళ్తాయి.
కొత్తగూడెం వెళ్ళేసి
ఓకే, దూరం కూడా మీరు ట్రాన్స్పోర్ట్ అనేది వేస్తారు. అప్పటి వరకు మరి ఇవి ఇలానే తాజాగా ఉంటాయా దూరం వెళ్ళినా కూడా?
కార్గో వేస్తాం. తాజానే ఉంటాయి. పొద్దున ఇప్పుడు ఈ పూట వేసిన కూర రేపు పొద్దుటాల మంచిగా ఫ్రెష్గా ఉంటుంది, ఇంకా ఫ్రెష్గా ఉంటుంది. ఇప్పుడు ఇప్పుడు దాని మీద కూడా, ఇప్పుడు కోసిన దాని మీద కూడా పొద్దుటాలకి ఇంకా ఫ్రెష్గా ఉంటుంది. ఎందుకంటే దాన్ని నీళ్ళలో తడిపి ఒక చోట పెడతాం కాబట్టి మంచి ఫ్రెష్గా ఉంటుంది.
మీరు ఇప్పుడు ఇక్కడ కట్టలు లెక్క అమ్ముతారా లేదంటే మూటలు?
కట్టలు లెక్క
ఇక్కడ కూడా మీరు కట్టల లెక్క నుంచి ఆ మార్కెట్లకి వేస్తుంటారు.
మార్కెట్కి వేసేది కట్టల లెక్కే. ఎవరికి వేసినా కానీ ఇక్కడ వైరా వేసినా, కొత్తగూడెం వేసినా, ఎటు వేసినా కానీ కట్టల లెక్కే.
ఆ, కట్టల లెక్క వేస్తారు. ఈ ఆకుకూరలు పండించడానికి మట్టిని మీరు సాగు చేస్తారు కదా, అది ఎలా మీరు ఎలా తయారు చేస్తారు?
ఫస్ట్ మట్టి నల్లరేగడి, ఇది నల్లరేగడ మట్టి.
అంటే ఏ మట్టి వాడతారు? నల్లరేగడి.
నల్లరేగడి అంటే ఫస్ట్ ప్లవ్ అంటే దుక్కు దుక్కు తయారా ఎట్లా మీరు అడిగేది?
అంటే ఇప్పుడు మట్టి మనం ఏమన్నా పొయ్యాలా దీనికి సపరేట్ గా మట్టి ఏదైనా?
ఏం పోయిన అవసరం లేదు, దీనికి ఏం పోయిన అవసరం లేదు. వర్మీ కాంపోస్ట్ వాడతాం. దీన్ని దుక్కి ముందు ప్లవ్ వేస్తాం.
ఓకే.
ప్లవ్ వేసిన తర్వాత గొచ్చెట్టేస్తాం. గొచ్చెట్టేసిన తర్వాత రోటావేటర్ వేస్తాం. రోటావేటర్ వేసిన తర్వాత రోటా లేదు లేదు దుక్కులు దుక్కి తయారు దుక్కి తయారు.
అవన్నీ మందుల పేర్లా? దుక్కులు. ఆ, ఓకే ఓకే.
దాంట్లో ఇప్పుడు మన వర్మీ కాంపోస్ట్ ఉంటుంది, మీకు తెలుసు తెలీదు మరి, వర్మీ కాంపోస్ట్ అంటారు.
ఆహా,
దాంట్లో ఏముందంటే వేరుపులుడు రాకుండా, ఆకు డ్యామేజ్ కాకుండా ఫస్ట్ స్టార్టింగ్లోనే దుక్కులోనే వర్మీ కాంపోస్ట్ వేస్తాం.
ఓకే. ఉమ్,
ఎకరానికి వచ్చేసి ఒక టన్ను వేస్తాం.
ఓకే.
వేసి బోదెలు వేస్తాం.
ఉహు.
బోదెలేసి బోదెలేసిన తర్వాత డ్రిప్ పైప్ పరిసి డ్రిప్ పైపుల మీద ఇక ఆకుకూర విత్తనాలు వేసుకుంటూ పోతాం వేసుకుంటూ పోతాం మేము నీళ్ళు పెట్టేది కదా, ఇది మొత్తం డ్రాప్సే.
విత్తనాలు వేసుకుంటా లైన్గా వెళ్ళి.
మాకున్న వ్యవసాయం కూడా ఎంత వ్యవసాయం అయినా సరే మొత్తం డ్రాప్స్తోనే పండిస్తాం.
ఆ, ఓ. ఇప్పుడు మీకు నీళ్ళు అనేవి ఎన్నిసార్లు పోయాల్సి వస్తుందండి వీటికి?
నాలుగు రోజులకు ఒక రోజు నీళ్ళు వదులుకుంటే సరిపోద్ది. పొయ్యి పోసే పని కాదు, పోసేది కాదుగా.
నాలుగు రోజులకోసారి.
నీళ్ళు ఎటు కూడా మోటార్ వేస్తే డ్రాప్స్ ఉన్నాయి, మొత్తం మొత్తం డ్రాప్స్ ఉన్నాయి, పైపులే మొత్తం పైపులే.
అదే అదే పైప్స్ తో మనం. ఓ ఓకే. ఆ, ఒక చిన్న పైపులతో మీరు వీటికి పెట్టేస్తే.
ఇది అడుగున్నరకు వచ్చేసి నాలుగు బెజ్జాలు ఉంటాయి.
ఓకే.
ఆ బెజ్జాల ద్వారా డ్రాప్స్ పడతాయి. ఆ డ్రాప్స్ వల్ల తేమ అయితే కానీ ఎక్కడ సరే ఎక్కడైనా సరే నీళ్ళు కానరావు, ఇక నీళ్ళు బయటకు కానరావు, ఇనికిపోతాయి అంతే, మొక్కల్లోకి ఇనికిపోతాయి.
ఉహు. ఇ- ఇంకిపోతాయి, మొక్కల్లోకి ఇంకిపోతాయి.
అంటే డ్రా డ్రిప్ వల్ల ఉపయోగం, నీళ్ళు పెడితే ఇంత దిగుబడి రాదు పంటకి.
ఉహు. ఇప్పుడు డ్రిప్ అంటే మీరు చెప్పే అవేనా?
అది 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 పైపులు డ్రిప్పుల్లో వచ్చిన దిగుబడి మనం నీళ్ళు పెడితే రాదు అంత దిగుబడి.
ఆ చిన్న చిన్న పైపులు. ఓకే ఓకే. ఉహు. ఓ, నీళ్ళు పెట్టినా కూడా ఎక్కువ ఫ్లో వచ్చినా మొక్కలు కొట్టుకుపోతాయి.
మొక్కలు కొట్టుకుపోవటం కూర కూడా డ్యామేజ్ అయితే, పుదీనా కానీ ఆకుకూరలు కానీ ఏమైనా డ్యామేజ్ అయితే తప్పనిసరిగా.
ఆ, డ్యామేజ్ అయిపోతాయి.
ఎందుకంటే నీళ్ళు కానీ రావు ఎక్కడైనా సరే.
ఆ.
డ్రాప్స్ మనకి సరిపోయింది, ఒక గంట వేసినా రెండు గంటలు వేసినా సరిపోయిన తర్వాత ఈ వాళ్ళు సరిపోయిందంటే ఇంకొక వాళ్ళు తిప్పుకోవటం, అటు దోశలు వేసినాం దోశలకు లేకపోతే పుదీనా ఇటు ఒక్కరు తిప్పుకోవటం అట్లా.
ఉమ్. అవును. ఉమ్, దోసకైనా కూడా అలానే.
మొత్తం డ్రిప్పే, దోశలు వేసినా డ్రిప్పే ఏదైనా.
మీరు వీటితో పాటు దోస కూడా వేస్తుంటారు?
దోశలు కూడా వేస్తాం.
దోస.
సంవత్సరం మీద ఒక సీజన్ వేస్తాం, మూడు ఎకరాలు వేస్తాం, రెండున్నర మూడు ఎకరాలు వేస్తాం.
ఓకే. ఇప్పుడు మనకి ఏ పంట వేసినా కూడా పురుగుల బాధ అనేది ఉంటది కదా, ఆ పురుగుల బాధ మీరు ఎలా వీటిని నియంత్రిస్తారు? ఆ పురుగులు అనేవి ఎలా, ఏమన్నా మందు చల్లుతారా లేకపోతే పురుగు అనేది వస్తుందా?
మందు కొడతాం, పురుగైనా తప్పనిసరిగా వచ్చింది, కొడతాం, మందు కొడతాం.
అవును. ఓకే, మందు కొడితే పోద్దా? ఏమన్నా కెమికల్స్ వాడతారా లేదంటే స్వచ్ఛంగా?
మందు కొడతాం. కెమికల్స్ ఏమి ఉండవు ఇక దీనికంతా డీకంపోజ్ మొత్తం.
ఉమ్,
బెల్లం అంటే రమ్ముకి వచ్చేసి డీకంపోజ్ ఒక డబ్బా వచ్చేసి ఇరవై రూపాయలు.
ఓకే.
దాంట్లో రెండు కిలోలు బెల్లం వేస్తే డీకంపోజ్ తయారు.
అంటే మీరు స్వచ్ఛంగానే తాజాగా పండిస్తున్నారు కూరగాయలు, ఏ కెమికల్స్ వాడకుండా.
తాజా కెమికల్స్ తక్కువ సాగు ఏమి వాడవు.
ఇప్పుడు మనం ఒకవేళ ఇంటి దగ్గర మనకి ఏదైనా చిన్న ప్లేస్ ఉంది అనుకోండి, ఎవరన్నా లేడీస్ కానీ ఎవరన్నా పండించుకోవాలంటే మనం ఇలా మీరు చెప్పిన వాటితో పండించుకోవచ్చా?
ఉండీలు పెట్టి నీళ్ళు పోసుకొని పండించుకోవచ్చు.
పండించు
ఉండీళ్ళల్లో నాలుగు గింజలు వేసుకుంటే ఏముంది, ఒక రెండు ఉండీలు ఒక్కొక్క రకానికి రెండు ఉండీలు వేస్తే నాలుగు మొక్కలు వేస్తే ఇల్లు వెళ్ళిపోద్ది. సుక్క కూర ఒక దాంట్లో, పాలకూర ఒక దాంట్లో, బచ్చల కూర ఒక దాంట్లో, మెంతి కూర ఒక దాంట్లో, తోటకూర ఒక దాంట్లో, ఒక అట్లా ఒక్కొక్క దానికి ఒక్కొక్క దానికి వచ్చేసి రెండు తయారు చేసుకుంటే సరిపోద్ది, ఇంట్లో ఇల్లు ఇంటికి సరిపోద్ది, ఇంట్లో వాడు.
ఓకే. ఉమ్, ఉమ్. ఉమ్. ఇప్పుడు ఎరువులు కూడా వాడతారు కదా, ఎరువులు ఏం ఎరువులు వేస్తారు వీటికి?
ఎరువులు దేనికి మామూలుగా గేదెలు ఎరువు వేస్తాం ఎక్కువ భూమిలో, గేదెలు ఎరువు వేస్తాం.
గేదె, మన గేదె పేడ.
ఇక మందులంటే ఈ ట్వంటీ ఎయిట్ ఇవి ఉంటాయి ఫెర్టిలైజర్స్, అయిపోయి వాడతాం తక్కువ, చాలా తక్కువ.
ఉమ్. ఓకే.
ఫెర్టిలైజర్స్ అంటే చాలా తక్కువ వాడతాం. మొత్తం ఈ
ఇప్పుడు మీ కట్టకి ఇప్పుడు ఆ, ఇక్కడ ఇక్కడైతే ఎంతకేస్తారు?
ఐదు రూపాయలు వేస్తాం ఎవరికైనా,
ఇక్కడ ఐదు రూపాయలు ఒక కట్ట వచ్చేసి.
ఐదు రూపాయలు.
మరి ఇప్పుడు మీరు నీళ్ళు వదులుతారు కదా, డిప్ పైపులు అని చెప్పారు, అది ఎక్కడి నుంచి మీరు వదిలేదు?
అది సింగిల్ సింగిల్గా దేనికి దానికి వాల్ ఉంటుంది.
వాళ్ళు ఏమన్నా పెట్టారా?
ఇప్పుడు చుక్కకూర ఉంది, చుక్కకూరకి ఎగస్ట్రా నీళ్ళు పడుతుంది, తక్కువ నీళ్ళు పడుతుంది, దానికి సరిపోయింది అనుకున్నా దేనికి దానికే వాల్ ఉంటుంది. ఆ వాల్ తిప్పుకుంటాం ఆగిపోయింది.
ఓకే.
బచ్చల కూరకి ఎక్కువ వాడాల్సి వచ్చింది నీళ్ళు, బచ్చల కూరకి తోటకూరకి ఎక్కువ వాడాల్సి వచ్చింది.
ఓ, ఏ ఆకుకూరకి ఆ వాల్ అనేది మీరు ముందుగానే సిద్ధం చేసుకుని ఉంటారు.
అట్లా ఎక్కువ తేమ కాకూడదు దానికి. ఏంటంటే డ్రాప్స్ నాలుగు డ్రాప్స్ సరిపోతే సరిపోయింది సుక్కకూరకి. సుక్కకూర ఎక్కువ డ్రాప్స్ పడ్డాయంటే చచ్చిపోయింది, డ్రాప్స్ ఎక్కువ కాకూడదు దానికి.
ఓ, ఆ, నీళ్ళు ఎక్కువ పడ్డా కూడా ప్రమాదమే.
దానికి తగ్గట్టు ఏదైనా దానికి తగ్గట్టే వాడుకోవాలి.
ఉమ్.
అట్లా సరిపోయింది అనుకున్నప్పుడు ఆ వాల్ ఆఫ్ చేసాం. ఆకుకూరలు సరిపోయిన తర్వాత ఇంకా దోశలు ఉన్నాయి, దోశలకు వేసుకుంటాం. అట్లా పుదీనా ఉంది, పుదీనాకి వేసుకుంటాం. అట్లా
ఆ మనకి రైతు దోస కూడా వేశారు. ఆయన ఎన్ని ఎకరాలు వేసారు అడుగుదాం. దోస అన్నారు కదా, మీరు అవి ఎన్ని ఎకరాలు వేస్తుంటారు?
మూడు ఎకరాలు వేసాం, ఒక సీజన్ వేస్తాం సంవత్సరంలో.
మూడు ఎకరాలు. అవి కూడా విత్తనాలు తెచ్చుకొని మీరు చల్లుకోవడం.
ఆ విత్తనాలు తెచ్చుకున్నాం.
అవి ఎలా అండి? ఇప్పుడు ఎంత కాలం పడుతుంది మన చేతికి దోసకాయ రావడానికి?
దోస విత్తనాలు మొలవటం నాలుగో రోజు మొలుస్తాయి. మనం పెట్టుకున్న తర్వాత ఈ రోజు పెట్టామనుకుంటే ఇవాళ తారీఖు పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది తారీఖులలో మొలి మొలిచేస్తాయి.
నాలుగు రోజుల్లో మనకి మొలుస్తాయి.
నాలుగు రోజుల్లో మొలుస్తాయి. నాలుగు రోజుల్లో మొలుస్తాయి. తేమను బట్టి తేమ ఇవ్వాలి ఫస్ట్. విత్తనం పెట్టగానే తేమ ఇవ్వాలి.
తేమ, నీళ్ళు పట్టాలి.
తేమ అని మనం ఇచ్చే తేమను బట్టి అవి నాలుగో రోజు మొలుస్తాయి.
ఉమ్.
యాభై నుంచి యాభై ఐదు రోజుల్లో కాయ కటింగ్ వచ్చేసింది. మూడు నెలల్లో క్లోజ్ అయిపోద్ది పంట.
ఆ. అవి ఎలా మీరు కేజీల లెక్క సేల్ చేస్తారు?
ఇక అప్పుడు మార్కెట్ ఏ రేటు ఉంటే ఇక ఆ రేటు. ఎందుకంటే ఇదే ఫిక్స్ రేట్లు, ఆకుకూరలు కానీ పుదీనా కానీ ఫిక్స్డ్ రేట్లు.
ఆ, మార్కెట్ రేటుని బట్టి. ఉమ్.
అవి ఏంటంటే మార్కెట్లో ఎక్కువ రేట్.
ఇప్పుడు మీకు ఇబ్బందులు ఎదురవుతాయా? ఇప్పుడు ఇంకో రైతు ఈ రేటుకి వేసి మీరు ఈ రేటుకి వేస్తే మాకు ఆ రైతు ఈ రేటుకి ఇచ్చారు, మీరు కూడా ఇదే రేటుకి ఇవ్వాలి.
మేము సంవత్సరంలో ఒక సీజన్ వేస్తాం. ఆ సీజన్ ఒక సీజన్ కూడా వ్యాపారస్తులే మా కాడికి వచ్చి తీసుకుపోతారు. కానీ ఆ సీజన్ వరకే వేస్తాం, మళ్ళీ దాని జోలికి పోము.
ఆ. ఇప్పుడు మార్కెట్ ధరే మీరు ఇస్తుంటారు.
ఇక మార్కెట్ ధర ఇస్తుంటాం. మార్కెట్ వాళ్ళు రాస్తారు కదా,
మీ కాంపిటీషన్ కూడా ఉంటది కదా ఇంకో రైతుతో. మీరు ఇప్పుడు అడుగుతుంటారా, మాకు ఆ రైతు ఇంతకి ఇచ్చారు మీరు ఇవ్వండి అని అడుగుతుంటారా?
తప్పదు ఇక ఆ రేటుకి వేయాల్సిందే, ఇక ఇవ్వాల్సిందే వచ్చినప్పుడు తప్పదు కదా.
ఇవ్వాల్సిందే.
ఇక ఆ పచ్చిసరికి కదా మనం దాచుకొని ఏదో చేయాల్సిందే.
అవునవును. మూడు ఎకరాలంటే మామూలుగా ఎన్ని కేజీలు వస్తాయి దోసకాయలు మీ అంచనా ప్రకారం?
ఎకరానికి ఎకరానికి పది టన్నులు వస్తాయి.
పది టన్నులు. రైతు అంటే ఖచ్చితంగా నష్టం అనేది ఉంటది కదా. మీకు ఇప్పుడు దోస వేస్తున్నా అన్నారు, నాలుగైదు రకాల ఆకుకూరలు వేస్తున్నా అన్నారు, నష్టం అనేది ఉంటదా?
మేము నష్టపోయాం. మిర్చి పత్తి వేసి వేసినప్పుడు నష్టాలు వచ్చినాయి. నష్టాలు లాభాలు అది రైతుకు అనేది సహజం అది.
ఆ, సహజం.
ఇప్పుడు దాన్ని వదిలేసి మేము ఒక అసలు మా అదేంటంటే పదమూడు సంవత్సరాల వయసు కానించి కూడా మేము ఆకుకూరలు కొద్ది కొద్దిగా వేసుకొని బండి మీద ఫస్ట్ సైకిల్, ఆ తర్వాత ఎక్సెల్ మీద తిరిగి అమ్మాం.
ఓ, పదమూడు సంవత్సరాల నుంచి కూడా మీరు ఆకుకూరలు పండిస్తున్నారు.
నా వయసు పదమూడు సంవత్సరాలు, ఇప్పుడు నాకు నలభై ఐదు.
మీ- ఓ,
పదమూడు సంవత్సరాల వయసు నుంచే మేము ఇది చేసాము. కాకపోతే ఒక
దాదాపు ముప్పై రెండు సంవత్సరాల నుంచి మీరు ఇది చేయబట్టి.
ఒక ఏడెనిమిది సంవత్సరాలు, ఒక ఐదారు సంవత్సరాల నుంచి పుదీనా ఒకటి పండియటం నేర్చుకున్నాం. అది దాన్ని నేర్చుకొని దాని మీదే ప్రయోగాలు, దాని మీద అది అయితే ఎందుకంటే ఈ పత్తి మిర్చి అనుకోండి, మిర్చి ఇప్పుడు మనం పండిస్తున్నాం, ఏసీలో పెడుతున్నాం, రేటు రావచ్చు రాకపోవచ్చు.
ఓ ఉమ్. అవును, రాకపోవచ్చు. అవును.
మేము మొదటి పండించాం, మూడు లక్షలన్నర లాస్ వచ్చింది మొన్న అమ్మితే.
అయ్యో.
అట్లా మేము దాని మీద ఎక్కువ అసలు ఆశించము వేరే పంటల మీద. ఇటు కూడా మాకు పుదీనా ఈ రోజు నాకు పది మంది కూలీలు వచ్చారు.
ఉమ్.
ఈ పది మంది కూలీలకి ఎంత ఖర్చు వస్తుంది? ఒక నాలుగు వేలు వస్తుంది. ఈ రోజు మనం కూర ఎంత కోసాం, ఈ రోజే తెలిపోయింది. దాన్ని దాసి ఇప్పుడు మిర్చి పత్తి అనుకోండి, ఏ రోజు ఆ రోజు అయిపోయింది.
ఆ, మీకు ఎస్టిమేషన్ తెలిసిపోద్ది. అవును. ఓకే.
ఇవాళ మన చేతి నుంచి పడుతున్నాయి, మన చేతిలో డబ్బులు వస్తున్నాయి అంటే ఈ రోజే అయిపోయింది అట్లా.
ఆ.
అందుకనే దాన్ని వదిలేసుకొని దీంట్లో దిగాం.
ఉహు. ఇప్పుడు మీకు ఆ, వర్షాలు కూడా బాగా అప్పుడప్పుడు మనకి చాలా పెద్దగా పడుతుంటాయి. అప్పుడేమన్నా మొక్కలు కొట్టుకుపోవడం గాని
వర్షాలకి మా పంటకి అసలు ఏమీ కాదు, ఏమీ కాదు అసలు.
సంబంధం లేదు. ఓ ఇప్పుడు ఎవరన్నా ఉమ్, వాళ్ళు కూడా మీ వీడియో చూసి వాళ్ళు కూడా సాగు చేయాలంటే ఏమన్నా చెప్పాలనుకుంటున్నారా? ఏమన్నా సజెషన్, సలహాలు ఇవ్వండి. మీకు తెలిసిన ఏమన్నా ఉంటే ఎవరైనా సాగు చేయాలంటే వాళ్ళకి.
ఇప్పుడు
కొంతమంది చదువుకున్న వాళ్ళు కూడా ఇలాంటి పంటలు జాబులు బంద్ చేసి చేస్తున్నారు.
సాగు చేసుకోవచ్చు కానీ ఈ ఆకుకూరలు కూడా సాగు చేసుకోవచ్చు, సాగు చేసుకోవచ్చు కానీ సాగు చేసుకునే విధానం ఎట్లుంటుంది అంటే విధానం తెలుసుకోవాలి ముందు.
విధానం తెలియదు.
వాళ్ళు ఏం చేస్తారంటే మళ్ళీ తయారు చేసి నీళ్ళు పెడతారు. నీళ్ళు పెట్టకూడదు దీనికి. ఆకుకూర పండియాలి అని ఒక ఆలోచన కనుక రైతుకి ఉంటే దాన్ని ఎట్టి పరిస్థితుల్లో మళ్ళీ చేసి నీళ్ళు పెట్టకూడదు.
ఉమ్. ఉహు.
దీన్ని బోదెలు చేసి బోదెల మీద ఒక్కొక్క బోదెకి వచ్చేసి ఐదు గింజలు, ఐదు వరుసలు అంటే ఐదు ఐదు గింజలు పడతాయి. ఆ ఐదు గింజలు వర్షం పెట్టుకుంటూ పోతే వర్షం వచ్చినప్పుడు నీళ్ళు కాలువలోకి వెళ్ళిపోతాయి, వర్షం లేనప్పుడు మనం నీళ్ళు వదులుకుంటాం.
ఉమ్. ఆ.
అంతే. ఆకుకూర ఆగ ఆగటానికి ఎట్టి పరిస్థితులు అసలు ఛాన్స్ ఉండదు. ఇక ఆకుకూర ఏ కాలం కూడా ఆగదు ఇక.
ఆ.
కానీ ఈ డ్రిప్సే మెయిన్. పంట పండియాలంటే డ్రిప్ వేయాలి, నీళ్ళు పెట్టి పంట పండియాలంటే ఈ రోజుల్లో పండియటం సహజం కాదు, పండియలేరు కూడా. అది
డ్రిప్ తోనే ఇప్పుడు దోస కూడా మీరు ఆ డ్రిప్పులతోనే సాగు చేస్తున్నారు.
ఆ డ్రిప్పులతోనే. మాకున్నది నాకున్నది మూడు ఎకరాలు, నేను ఒక ఎనిమిది పది ఎకరాలు కౌలుకు తీసుకుని చేస్తాను. ఏదైనా మొత్తం కూడా పని నాకున్న పన్నెండు ఎకరాలు కూడా మొత్తం డ్రిప్ చేస్తాను.
ఇప్పుడు వ్యాపారస్తులు కొనటానికి వస్తారు కదా, ఒక్కోసారి మనకి హ్యాండ్ ఇస్తూ ఉంటారు. అంటే ఇప్పుడు ఇప్పుడే వద్దు, ఒక రెండు మూడు రోజులు ఆగే తీసుకుంటాం అన్నాక మీరు అప్పటికి కోసి ఉంచితే పంట పంట అనేది పాడైపోద్దా?
లేదు లేదు, వాళ్ళు వాళ్ళ మీద మన నమ్మకం, మన మీద వాళ్ళ నమ్మకం. వాళ్ళు మన మోసం చేస్తే మనం మోసం చేయాలనుకుంటే వాళ్ళు మళ్ళీ వేస్ట్ ఇదైపోతారు.
అంతే. ఆ.
అట్లా చేయటానికి వాళ్ళకి అవకాశం ఏమో, ఎందుకంటే పుదీనా వాళ్ళకి కంటిన్యూ కావాల్సిందే.
ఉమ్.
ఇప్పుడు వాటర్
ఏదన్నా ఆ, పరిస్థితుల్లో వాళ్ళు పాపం తీసుకోలేకపోతే అలాంటి పరిస్థితులు మీరు ఎదుర్కొన్నారా?
సేల్ చేయగలుగుతారు, తీసుకు ఎదుర్కొంటాం ఎదుర్కొ ఇప్పుడు మాకు ఇప్పుడు వచ్చేసి మేము ఖమ్మం వేస్తాం, కొత్తగూడెం వేస్తాం, వైజాగ్ వేస్తాం, సత్తుపల్లి వేస్తాం.
ఆ. ఉమ్.
ఒక ఏరియా వాళ్ళు వద్దన్నారంటే ఇంకొక ఏరియా ఫోన్ చేసి ఇలా ఒక్కరోజు అడ్జస్ట్ చేసుకోండి అని చెప్పి వాళ్ళకి వేసేస్తాం, ఇబ్బంది ఏమి ఉండదు.
ఆ.
అంటే ఒక ఏరియా నమ్ముకుంటే ఇబ్బంది పడతాం, ఒక ఏరియా కాదు, మేము నాలుగు ఏరియాలు సేల్ చేస్తాం.
ఉహు. మీరేగా అందరికి సేల్ చేస్తుంటారు కాబట్టి. ఇప్పుడు ఎకరంలో మీరు ఇన్ని రకాల పాలకూర తోటలు, ఆకుకూరల తోటలు వేస్తున్నారు కదా, ఇప్పుడు మీరు దీన్ని ఆ మొత్తం ఆ మొక్కని తీసి తీసి కట్ చేస్తారా లేకపోతే ఆకు తీసి కట్-
మనం ఫస్ట్ ఒకసారి విత్తనాలు విత్తనాలు పెట్టుకున్నాం అంటే నెల రోజుల్లో కటింగ్కి వచ్చింది కదా.
అంటే ఇప్పుడు ఎలా మీకు?
ఇప్పుడు దేని దానికి వచ్చిన కూర వచ్చినట్టే ఇలా ఇరిసేస్తాం.
ఉమ్, పైన వరకు మనం కట్ చేస్తే మళ్ళీ పైన మనకి చిగురు అనేది వస్తది.
అట్లా ఇరిచేస్తాం, మొదలు ఉంటుంది. మళ్ళీ ఈ మొదలకి దగ్గర దగ్గర ఏడెనిమిది ఉన్నాయి. ఈ ఏడెనిమిది ఈసారి ఎక్కువ వచ్చేసింది. ఇది ఫస్ట్ ఇరుపు,
ఓ, ఇప్పుడు మీరు ఫస్ట్ ఫస్ట్ విడత తీస్తున్నారు.
ఫస్ట్ ఇరుపు ఈ ఈసారి వచ్చేసి ఐదారు వస్తాయి చుట్టూ రౌండ్ కొమ్మలు.
ఓ
అట్లా వచ్చేసి ఐదారు ఐదారు కొమ్మలు వచ్చేస్తాయి. ఈసారి టర్మ్ మంచిగా వచ్చింది అనమాట, ఇంకా ఫుల్గా వచ్చేసింది. ఇది ఫస్ట్ ఇరుపు.
ఓకే. ఇట్లా ఎన్ని ఎన్నిసార్లు ఎన్ని విడతల్లో తీస్తారు అంకుల్ మీరు?
వారానికి ఒకసారి పది పది కోతలు వచ్చేసింది.
వారానికి పది.
అంటే వారానికి ఒకసారి వచ్చింది, అట్లా పది కోతలు వచ్చింది.
ఆహా, పది కోతలు. ఇప్పుడు ఒకసారికి ఎన్ని కట్టలు వెళ్తాయి మీకు ఒక రోజుకి?
మేము డైలీ వచ్చేసి ఒక వెయ్యి కట్టలకు వస్తాం, అంటే పది వందల కట్టుకు వస్తాం.
వెయ్యి కట్టలు. ఆ.
రకానికి వచ్చేసి రెండు వందల కట్ట.
ఉమ్, ఆకుకూరకైతే, పాలకూరకైతే ఈ రకం, తోటకూర.
పాలకూర, బచ్చల కూర, చుక్కకూర, తోటకూర, మెంతికూర కలిపి రకానికి వచ్చేసి రెండు వందల కట్ట, పది వందల కట్ట వచ్చేస్తాం.
ఉహు. ఇప్పుడు మీరు ఇవి సాగు చేస్తారు కదా, మీకు ఎంత ఖర్చు అవుతుంది ఈ పంట చేతికి వచ్చి మీరు మార్కెట్కి ఇచ్చేసరికి?
మేము స్టార్టింగే దీని ఖర్చు అనేది స్టార్టింగ్ దుక్కులు, ఇత్తనాలు, డ్రిప్పు, మనుషులు, ఇత్తనాలు పెట్టినందుకు మొత్తం వచ్చేసి ఎకరానికి వచ్చేసి యాభై వేలు వేస్తుంది.
ఎకరానికి యాభై వేలు.
యాభై వేలు ఖర్చు వచ్చేసింది.
ఓ, ఇప్పుడు ఎన్ని ఎకరాల్లో వేసారు అంకుల్ ఇవి?
ఇప్పుడు మేము ఎకరం వేసాం ఆకుకూర.
ఎకరంలో పాలకూర ఒకటి వేసారా? అన్ని రకాలు ఎకరంలో?
అన్ని రకాలు కలిపి ఆకుకూరలు ఎకరం, అన్ని రకాలు కలిపి ఐదు రకాలు కలిపి ఎకరం.
ఉమ్, ఇప్పుడు మీరు డైరెక్ట్ గా వ్యాపారులకి అమ్ముతారా లేకపోతే మధ్యవర్తులు ఉంటారా?
మధ్యవర్తులు డైరెక్ట్గా వ్యాపారస్తులకు అమ్ముతాం, డైరెక్ట్గా వ్యాపారస్తులు వ్యాపారస్తులకే అమ్ముతాం డైరెక్ట్గా.
ఎవరు డైరెక్ట్ గా కూరగాయలు అమ్మే వాళ్ళకి, వ్యాపారస్తులకి. మనం ఇప్పుడు దాకా రైతుతో మాట్లాడాం కదా, వర్కర్ తో కూడా మాట్లాడదాం. వాళ్ళు ఏం చెప్తారు, వాళ్ళకి ఎంత కూలి వస్తది, వాళ్ళు ఎలా పనిచేస్తారు అని అడుగుదాం. వచ్చేయండి. నమస్తే అమ్మ, మీ పేరు?
నా పేరు సరోజిని అండి.
సరోజిని. ఓకే, మీరు ఎప్పటి నుంచి చేస్తున్నారు ఇక్కడ?
నేను దాదాపు మూడు సంవత్సరాలు అవుతుందండి.
మూడు సంవత్సరాల నుంచి ఇక్కడే. మీకు రోజుకి ఎంత ఇస్తారు?
నాకు మూడు వందలండి.
రోజుకి మూడు వందలు. మూడు వందలు మీకు అంటే పనికి తగ్గట్టు వస్తుందా డబ్బులు?
అవునండి.
ఇప్పుడు మీరు ఇవి తీస్తారు కదా, చేత్తో కొన్ని తీస్తున్నారు ఆకుకూరలు, కొడవలు కూడా ఉపయోగించి వేరే ఆకుకూరలు చేత్తో తీస్తారు.
చుక్కకూర అయితే ఈరుస్తామండి. పాల పా పాలకూర అయితే కొడవలితో కోస్తామండి.
చుక్క కూర అయితే కోస్తారు కొడవలతో, కొడవలు యూజ్ చేయాలి దానికి.
కం కంపల్సరీ.
ఓకే. ఎన్ని గంటల వరకు మీరు ఇక్కడ పనిచేస్తారు?
ఇది పొద్దున పూట తొమ్మిదింటికి స్టార్ట్ చేస్తే పదింటికల్లా క్లోజ్ అయిద్దండి ఇది వర్క్ అయితే.
తొమ్మిదింటికి వస్తే పదింటికి వస్తే
పదింటికల్లా పదింటికల్లా క్లోజ్ అయిద్ది.
నైట్ పది.
ఆహా, ఉదయం పది అంటే గంటలోనే కోస్తాయి
ఓకే. ఓ, మీకు అంటే ఐదు రకాలు ఉంటాయి కాబట్టి చుక్క కూరని ఒక గంటలో, ఏదైనా గంట, ఏ ఆకుకూరకైనా గంట సమయం పడుతుంది తీయడానికి.
కాబట్టి. ఆహా, మొత్తం పాల. ఓకే, అవునండి.
ఇప్పుడు మీరు కొంచెం దూరం నుంచి వచ్చే వాళ్ళు కూడా వస్తుంటారు కదా, వాళ్ళు రైతులు తీసుకొస్తారా, మీరే ఓన్ ట్రాన్స్పోర్ట్ వస్తారా?
అవును, మాకు రైతు ఆటో పంపిస్తారండి.
ఆటో పంపిస్తారు. ఆటో ఆటోలో వచ్చేసి మీరు మళ్ళీ మిమ్మల్ని దింపేస్తారా ఇంటి దగ్గర?
అవునండి, వెళ్ళేటప్పుడు రైతే దించుతారు.
కూలి టైంకి ఇస్తారా మీకు?
మనకు అడగంగానే తిన్నిస్తారండి, మంచిగా చూసుకుంటారు.
ఫుడ్ టైంకి తిన్నిస్తారా? మంచిగా చూసుకుంటారు. ఇప్పుడు సంవత్సరం అంతా మీకు ఈ పని ఉంటుందా లేకపోతే వేరే పనులకు కూడా వెళ్ళాల్సి వస్తుందా?
ఇందుట్లోనే ఉండిద్దండి.
సంవత్సరం మొత్తం ఆకుకూరలతోనే సరిపోద్ది.
అంటే ఆకుకూర వచ్చేసి ఒక రెండు నెలలు మూడు నెలలు అండి. తర్వాత పుదీనా వచ్చిద్దండి. పుదీనా వస్తే మాత్రానికి ఇరవై నాలుగు గంటలు ఉండిద్దండి. ఇక మనకి డైలీ వేరే ఎత్తుక్కునే
పుదీనా అయితే సంవత్సరం మొత్తం పని ఉంటది.
అసలు ఎండాకాలం కూడా అసలు ఎదురు చూసే పనే లేదు.
ఓ, పుదీనాకైతే ఎక్కువ డిమాండ్ ఉంటుంది, డిమాండ్ కూడా ఎక్కువ ఉంటది.
అవునండి. ఆ,
ఆకుకూరలు మాత్రం మనకు సీజన్ బట్టే వస్తాయి.
అవునండి.
ఇక్కడ మీరు ఏం చేస్తున్నారమ్మా?
మేము కలుపు తీస్తాం.
కలుపు తీస్తున్నారు.
పో
కలుపు అంటే ఇప్పుడు మొక్కల్లో పిచ్చి మొక్కలు పిచ్చి మొక్కలు తీస్తారు.
పిచ్చి మొక్కలు తీయటం. పిచ్చి మొక్కలు తీయటం, పుదీనాలో పిచ్చి మొక్కలు.
మార్నింగ్ ఎన్నింటికి వస్తారు ఇక్కడికి మీరు?
మేము తొమ్మిదింటికి వస్తాం.
తొమ్మిదింటికి. ఇంట్లో పనులు చేసుకొని పిల్లల్ని చూసుకొని మీకు ఎంత కూలి ఇస్తారు ఇక్కడ రోజుకి?
నాలుగు వందలు ఇస్తారు.
నాలుగు వందలు. ఎన్ని ఎకరాల వరకు తీస్తారు మీరు ఇక్కడ?
మేము మేము పది మంది అయితే బాగుంటే ఎకరం తీస్తాం, బా బాగా ఉంటే అర ఎకరం తీస్తాం. ఇట్లనే తక్కువ ఉంటే ఎకరం తీస్తాం. పది మంది
ఆ, అంటే మనకి పొలాన్ని పొల కలుపుని బట్టి తీస్తారు.
పొలాన్ని కలుపుని బట్టి బాగుంటే ఒత్తుకుంటే
మీరు ఇప్పుడు కలుపు వరకు తీయడానికి వచ్చారా? మొక్కలు పుదీనా అవన్నీ కూడా కోస్తుంటారా? ఆకుకూరలు కూడా.
కోస్తుంటాం. టైం కావాలంటే జనం కోస్తుంటాం మేము కూడా.
ఎన్నింటికి భోజనం చేస్తారమ్మా? ఎన్నింటికి లేస్తారు పనుల నుంచి?
ఒంటి గంటకి లేస్తాం,
ఒంటి గంటకి. మళ్ళీ ఒంటి గంట తర్వాత తినేసి రెండింటికి కూర్చుంటారు.
రెండింటికి
సాయంత్రం ఐదు అవుతుందా?
రెండింటికి లేస్తాం, ఐదింటికి
ఐదింటికి లేస్తారు. దూరం నుంచి వస్తారా మీరు? ఇక్కడ దగ్గర వాళ్ళేనా?
తీసుకొస్తారు వాళ్ళే, మా వానర తీసుకొస్తారు, తీసుకెళ్తారు, పంపిస్తారు, వాళ్ళే తీసుకెళ్తారు.
వాళ్ళు తీసుకొచ్చి వాళ్ళు పంపిస్తారు.
మమ్మల్ని ఏం కష్టపడరు, బాగానే చూసుకుంటారు. ఏదంటే అది ఎండాకాలం అయినా కూల్ డ్రింక్స్ బెల్ డ్రింక్స్ బాగానే చూసుకుంటారు.
ఆహా, మీకు ఇప్పుడు ఆ తోట అయిపోయాక కూడా మంచిగా అన్ని ఇస్తా ఉంటారు.
బాగానే బాగానే ఇస్తారు. ఎప్పుడంటే అప్పుడు కావాలంటే అడ్వాన్స్లు ఇస్తారు, కావాలంటే ఇస్తారు.
అడ్వాన్స్ కూడా ఇస్తుంటారు కూలి
కూరలు కూడా మేము ఫ్రీగానే తీసుకెళ్తుంటాం.
ఇంటికి తీసుకెళ్తుంటారు.
కావాలంటే ఎప్పుడంటే అప్పుడు తీసుకెళ్ళమంటారు.
ఉహు.